హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మనం చుక్కకూర చికెన్ అయితే చేసుకుందాం. చికెన్ నార్మల్ గా వండే కన్నా ఇలా చుక్కకూరతో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. చికెన్ అనేది ఇంత టేస్ట్ రావడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే చుక్కకూర అని చెప్పొచ్చు. చుక్కకూర వేసుకోవటం వల్ల కలుపుకోవటానికి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు గోంగూర బోటి అలాగే గోంగూర రొయ్యలు నచ్చితే గనక ఈ చుక్కకూర చికెన్ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే గనక ఈసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్ లో అయితే కమెంట్ చేయండి. వీడియో చూడడం స్టార్ట్ చేసే ముందు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు ఈ కర్రీ ఎలా చేసామో అర్థమవుతుంది. అలాగే అంతే టేస్టీగా కూడా కుదురుతుంది. ఫస్ట్ అయితే ఈ కర్రీ చేసుకోవటం కోసం కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది లైట్ గా హీట్ అయిన తర్వాత నేను ఈ వీడియోలో చూపించిన బిర్యానీ స్పైసెస్ వేసుకోండి. ఆ తర్వాత ఆనియన్స్ త్రీ are four తీసుకుని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చి అనేవి నాలుగు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే చేస్తున్నాను. దానికి నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి వేసుకోండి. స్పైస్ అంత అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకున్న తర్వాత లైట్ గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయిన తర్వాత ఫ్రెష్ గా ఉండే కరివేపాకును తీసుకుని వేసుకోండి. కరివేపాకు వేసుకున్నాక ఇంకొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఫ్రెష్ చికెన్ హాఫ్ కేజీ అయితే తీసుకోండి. చికెన్ వేసుకునే ముందే పసుపు ఉప్పు వేసుకుని మంచిగా క్లీన్ చేసుకుని అయితే వేసుకోండి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుని అయితే మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. దానివల్ల చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. చికెన్ అనేది మరీ చిన్న ముక్కలుగా అయితే చేసుకోవద్దు, ఈ సైజు ముక్కలు అయితే ఉంచుకోండి. ఎందుకంటే చికెన్ కుక్ అయిన తర్వాత కొంచెం దగ్గరగా అవుతుంది కాబట్టి పీసెస్ అనేవి కొంచెం పెద్దగా ఉంటేనే ఈ కర్రీకి బాగుంటుంది. చికెన్ అనేది మంచిగా కుక్ అవ్వాలి, అలాగే త్వరగా కుక్ అవ్వాలి అనుకుంటే కొంచెం సాల్ట్ పసుపు వేసుకుని కుక్ చేసుకోండి, త్వరగా కుక్ అవుతుంది. అలాగే కుక్ చేసుకునేటప్పుడు మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఆ వాటర్ అంతా మంచిగా ఇంకి లోపల చికెన్ లో పచ్చివాసన పోయి మంచిగా కుక్ అవుతుంది. చికెన్ లోని వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ లో ఆయిల్ ఏదైతే ఉంటుందో అది పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి. అప్పుడే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, చాలా బాగా కుక్ అయింది. అలాగే ఆయిల్ కూడా లైట్ గా కొంచెం పైకి తేలింది కదా. ఈ టైంలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెండు స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అయితే సిమ్ లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక అడుగైతే మాడుతుంది, అందుకని సిమ్ లో పెట్టి ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. సిమ్ లో పెట్టే ఫ్రై చేసుకోండి. ఒకవేళ హై ఫ్లేమ్ లో కానీ మీడియం ఫ్లేమ్ లో కానీ పెట్టి ఫ్రై చేసుకుంటే మాడిపోతుంది. దానివల్ల చికెన్ టేస్ట్ అంతా పాడవుతుంది. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత నేను చుక్కకూర అని చెప్పాను కదా, దాన్ని ఇప్పుడు యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ చుక్కకూర టమాటో రెండు దగ్గరగా బాయిల్ చేసుకుని దాన్ని అయితే వేసుకుంటున్నాను. మీకు ఈ చుక్కకూర ఇలా చేసుకోవడం తెలియకపోతే ఒకసారి చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దానిలోనే కొంచెం టమాటోలు వేసుకోండి. టమాటోలు అనేవి దగ్గరగా మగ్గిన తర్వాత ఆ తర్వాత చుక్కకూరను మంచిగా వాష్ చేసుకుని కట్ చేసుకుని వేసుకోండి. చుక్కకూర వేసుకున్న ఒక టెన్ మినిట్స్కి దగ్గరగా ఇలా జిగురులా అయితే అయిపోతుంది. దాన్ని తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు వన్ వీక్ వరకు ఉంటుంది. అది ఎగ్స్లో కన్నా, ఎండు రొయ్యల్లో కన్నా, ఇలా చికెన్ లోకైనా దేనిలోకైనా వేసుకుని కుక్ చేసుకోవచ్చు. మీరు ఈ చుక్కకూరను దేనిలో వేసి కుక్ చేసుకున్నా కూడా దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గోంగూర రొయ్యలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా చుక్కకూర రొయ్యలు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే దానికంటే చాలా బాగుంటుంది. అలాగే ఎండు రొయ్యలు చుక్కకూర కూడా వండుకోవచ్చు. చుక్కకూర వేసుకున్న తర్వాత ఇలా చికెన్ చుక్కకూర మొత్తం అంతా కలిసిన తర్వాత అయితే ఇందాక కొంచెమే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకోండి. అలాగే అలాగే దీనిలోకి కారం కూడా యాడ్ చేసుకోండి. కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, వేసుకుంటే స్పైసీగా ఉండి చాలా బాగుంటుంది కర్రీ. కారం వేసుకున్నాక మొత్తం కలిసే వరకు ఒకసారి అయితే కలుపుకోండి. చికెన్ అనేది ఇప్పటికే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయిపోయి ఉంటుంది. మనకి మిగతా ట్వంటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి కాబట్టి ఎక్కువ వాటర్ని అయితే యాడ్ చేసుకోవద్దు. చాలా తక్కువ వాటర్ని యాడ్ చేసుకుని అయితే కుక్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది, టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఈ మసాలాలన్నీ మంచిగా చికెన్ పట్టిన తర్వాత మాత్రమే వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మసాలాలన్నీ కలిసి కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత వాటర్ని వేసుకుని కుక్ చేసుకుంటే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక టీ గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి. వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చికెన్ అనేది చక్కగా కుక్ అవుతుంది. అలాగే చికెన్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఈ మసాలా అయితే యాడ్ చేసుకోండి. ఈ మసాలా యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే మీకు చికెన్ చుక్కకూర అనేది రెడీ అవుతుంది. ఇదేంటంటే చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఉంటే వేపిన జీరా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. మీకు వేడి వేడిగా చుక్కకూర చికెన్ అయితే రెడీ అవుతుంది. అలాగే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్క లైక్ కూడా ఇవ్వండి. ఇంకొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఇది ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఇంకొన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఇప్పటికైతే బాయ్ బాయ్. వీడియో క్లోజ్ చేసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. Bye bye.